తొలి ఏకాదశికి ఎందుకంత ప్రాముఖ్యత అంటారు?
సూర్యుడు దక్షిణం వైపుగా వాలి నడవడం మొదలు పెడతాడు. ఇక్కడి నుంచి మనకి ఉపాసనా కాలంగా చెప్తారు. దీనిని దేవశయని ఏకాదశి అంటారు. శయనైకాదశి దీని పేరు.
మహావిష్ణువు ఈరోజు యోగ నిద్రలోకి వెళతారు అని అంటారు. వెళ్ళడానికి గల కారణాలు ఏమిటంటారు?
మహావిష్ణువు యొక్క ప్రథమాంశ ఎవరు? సూర్యభగవానుడు. ఆయన చల్లబడతాడు. సూర్యుడి తేజస్సు తగ్గటమే విష్ణువు యొక్క యోగ నిద్ర.
ఏకాదశి రోజు ఈ ఉపవాస నియమాలు ఏమిటంటారు?
ఏకాదశికి ప్రత్యేకమైన గాథ చెప్తారు కదా, ఆ గాథ ప్రకారము రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడు కాబట్టి ఈ రోజున బియ్యం తినకూడదు అని. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించిన ఈ శ్లోకాన్ని కనుక చదువుకుంటే సహస్రనామం చేసిన ఫలితం వస్తుంది, రామనామం చేసిన ఫలితం వస్తుంది, పర్వదినాన్ని పురస్కరించుకుని భగవన్నామం చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది.